Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీలో పెన్షన్ తీసుకునే లబ్ధిదారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు శుభవార్తలు అయితే చెప్పిందండి. మార్చి ఒకటిన ఇచ్చేటువంటి పెన్షన్లపై ఈ యొక్క శుభవార్తలు అయితే ఉన్నాయి. ఏంటా శుభవార్తలు అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ముందుగా చూసుకుంటే ఎవరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకున్నారో జూన్ జూలై ఆ టైంలో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయినాయండి. వీరందరికీ కూడా కార్డులు కూడా పంపిణీ అయితే వాలంటరీ మీ దగ్గరికి వచ్చి మరి చేయడం అయితే జరుగుతుంది. సో మీ ఇంటింటికి కూడా ఈ యొక్క కార్డులు అయితే లబ్ధిదారులకి అందించడం అయితే జరుగుతుంది. అయితే వీరికి పెన్షను మార్చి ఒకటి నుంచి అయితే రాదండి, ఏప్రిల్ ఒకటి నుంచి అయితే ఇస్తామని అయితే ఇప్పటికే పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక రెండో శుభవార్త చూసుకుంటే ఎవరికైతే ఫింగర్ ప్రింట్లు పడతలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త యాప్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యాప్ ద్వారా ఫేస్ స్కానింగ్ ద్వారా కూడా ఎవరికైతే ఫింగర్ ప్రింట్లు పడవో, సో ముఖ్యంగా చూసుకుంటే చాకలి వాళ్ళు ఎవరి వేళ్ళు అయితే అరిగిపోయి ఉంటాయో చాలా వరకు వారికి అయితే ఫింగర్ ప్రింట్లు అయితే పడవండి. అలాంటి వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ ఇంకా ఫేస్ స్కాన్ చేసుకుంటారండి మొబైల్లో చేసుకుంటూ వీరికైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మూడో అప్డేట్ చూసుకున్నట్లయితే ఎవరైతే వేరే ఊర్లకు వెళ్ళి పెన్షన్ తీసుకుని మళ్ళీ వేరే ఊర్లో ఉంటుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో వీరికి ఆ ఊర్లోనే ఉండేటట్టుగా ఏ ఊరికి కావాలంటే ఆ ఊరికైతే పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుండి అక్కడే పెన్షన్ తీసుకుండేలా వెసులుబాటు అయితే తీసుకొచ్చింది. ఇది కూడా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక నాలుగో గుడ్ న్యూస్ ఏంటనేది మనం చూసుకున్నట్లయితే కనుక పెన్షన్లు అయితే ఇప్పటికే మనకి మూడు వేలు పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అయితే పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేటటువంటి కసరత్తు చేస్తున్నట్లయితే ప్రభుత్వ వర్గాలు అయితే పేర్కొంటున్నాయండి. అంటే పెన్షన్ అనేది నాలుగు వేలు అయితే ఇవ్వనున్నారండి త్వరలోనే. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉంది. రాగానే కంపల్సరీ నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.